శుక్రవారం జుమ్మా శుభాలు గురించి తెలుసుకుందాం. ఒకటి. అల్లాహ్ ఇలా అన్నాడు, ఓ విశ్వాసులారా, శుక్రవారం నాడు నమాజు కొరకు అజాన్ పిలుపు ఇవ్వబడినప్పుడు మీరు అల్లాహ్ ధ్యానం వైపు పరుగెత్తండి, క్రయ విక్రయాలను వదిలిపెట్టండి. మీరు గనక తెలుసుకోగలిగితే ఇది మీ కొరకు ఎంతో మేలైనది. ఖురాన్ సూరా జుమా అరవై రెండు ఆయత్ నంబర్ తొమ్మిది. అబూ హురైరా రజల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, రోజువారీ ఐదు పూటల నమాజులు మరియు ఒక జుమా నుంచి మరో జుమా మధ్యలో జరిగే చిన్న చిన్న పాపాలకు పరిహారం అవుతాయి, పెద్ద పాపాలకు కాదు. ముస్లిం రెండు వందల ముప్పై మూడు. రెండు. శుక్రవారం నాడు ఫజర్ నమాజ్ సామూహికంగా చదవడం అల్లాహ్ దృష్టిలో ఉత్తమమైనది. ఇబ్న్ ఉమర్ రజల్లాహున్హు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, శుక్రవారం రోజు ఫజర్ నమాజ్ సామూహికంగా చదవడం అల్లాహ్ దృష్టిలో ఉత్తమమైనది. సహీహుల్ జామీ ఒక వెయ్యి నూట పంతొమ్మిది. శుక్రవారం రోజు ఫజర్ నమాజ్లోని విశిష్టత ఏమిటంటే, మొదటి రకాతులో సూరా సజ్దా, రెండవ రకాతులో సూరా ఇన్సాన్ చదవడం సున్నత్. అబూ హురైరా రజల్లాహున్హు ఉల్లేఖించారు, శుక్రవారం రోజు ఫజర్ నమాజులో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మొదటి రకాతులో సూరా సజ్దా మరియు రెండవ రకాతులో సూరా ఇన్సాన్ చదివేవారు. ముస్లిం ఎనిమిది వందల ఎనభై. అల్ హాఫిజ్ ఇబ్న్ హజర్ ఇలా అన్నారు, ఈ రెండు సూరాలు చదవడానికి కారణం ఈ సూరాలలో శుక్రవారం రోజున జరిగే ఆదం అలైహిస్సలాం సృష్టి మరియు అంతిమ దినం గురించి ప్రస్తావించబడింది. మూడు. శుక్రవారం రోజు అంటే పగలు, రాత్రి చనిపోయిన వ్యక్తిని అల్లాహ్ సమాధిలో అడగబడే ప్రశ్నల నుండి రక్షిస్తాడు. అబ్దల్లాహ్ ఇబ్న్ అమ్ర్ రజల్లాహున్హు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, శుక్రవారం రోజు పగలు లేదా రాత్రి చనిపోయిన ప్రతి ముస్లింను అల్లాహ్ సమాధిలో అడగబడే ప్రశ్నల నుండి రక్షిస్తాడు. అత్ తిర్మిజీ ఒక వెయ్యి డెబ్బై నాలుగు. నాలుగు. శుక్రవారం నాటి ఓ సమయంలో దుఆ నిరాకరించబడదు. అబూ హురైరా రజల్లాహున్హు ఉల్లేఖించారు, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శుక్రవారం గురించి మాట్లాడుతూ ఇలా అన్నారు, శుక్రవారం రోజు ఓ సమయం ఉంది. అందులో నమాజ్ చదివాక ముస్లిం చేసే దుఆ అల్లాహ్ యందు ఆమోదం పొందుతుంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ సమయం ఎంత చిన్నగా ఉంటుందో తమ చేతితో చూపించారు. సహీహ్ ముస్లిం ఎనిమిది వందల యాభై రెండు. ఐదు. పాపాల పరిహారం. అబూ హురైరా రజల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, రోజువారీ ఐదు పూటల నమాజులు మరియు ఒక జుమా నుంచి మరో జుమా వీటి మధ్యలో జరిగే చిన్న చిన్న పాపాలకు పరిహారం అవుతాయి, పెద్ద పాపాలకు కాదు. అల్ తహార మూడు వందల నలభై రెండు. అబూ హురైరా రజల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, శుక్రవారం రోజు దైవదూతలు మస్జిద్లోని అన్ని ద్వారాలలో నిలబడి ఎవరు ముందు మస్జిద్కు వచ్చారో వ్రాసుకుంటారు. ఇమాం మెంబర్ మస్జిద్లో నమాజ్ చదివించే అతను కూర్చున్నాక వారు కూడా పుస్తకాలను మూసేసి లోపల వచ్చి కూర్చొని ఖుత్బా ప్రసంగం వింటారు. జుమా నమాజుకై మస్జిద్కు మొదట వచ్చినవాడు ఒంటెను బలి ఇచ్చినట్లు, ఆ తరువాత క్రమంలో వచ్చేవారు ఆవును బలి ఇచ్చినట్లు, మేకను బలి ఇచ్చినట్లు, కోడిని బలి ఇచ్చినట్లు, ఆఖరిలో గుడ్డును సమర్పించినట్లు. సహీ అల్ బుఖారీ అల్ జుమా ఒక వెయ్యి నాలుగు వందల పదహారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఎవరైతే శుక్రవారం నాడు లైంగిక సంపర్కం చేసి భార్యను ఘుసల్ చేయించి తాను కూడా ఘుసల్ చేస్తాడో, ఆ తరువాత తొందరగా మస్జిద్కు కాలినడకన వెళ్లి ఇమాం దగ్గరగా కూర్చుని ఎలాంటి శబ్దం చేయకుండా ఖుత్బా ప్రసంగం వింటాడో అతనికి అతడు వేసే ప్రతి అడుగుపై ఒక సంవత్సరం పాటు ఉపవాసాలు ఉండి రాత్రి పూట నమాజ్ చేసినంత ప్రతిఫలం దొరుకుతుంది. అబూ దావూద్ మూడు వందల నలభై ఐదు. ఆరు. పోయిన శుక్రవారం మరియు ఈ శుక్రవారం మధ్యలో జరిగిన తప్పులకు పరిహారం. అబూ హురైరా రజల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఎవరైతే ఘుసల్ చేసి జుమా నమాజ్ కోసం వెళ్లి పూర్తి ధ్యానంతో ఖుత్బా విని ఇమాంతో పాటు నమాజ్ చదువుతాడో, ఆ జుమాతో పాటు వచ్చే జుమా ఇంకా మూడు రోజులు ఎక్కువ వరకు అతని పాపాలు మన్నించబడతాయి. ముస్లిం ఎనిమిది వందల యాభై ఏడు. మస్జిద్కు వేసే ప్రతి అడుగు ద్వారా మానవునికి ఒక సంవత్సరం పాటు ఉపవాసాలుండి రాత్రిపూట నమాజ్ చేసినంత ప్రతిఫలం లభిస్తుంది. ఏడు. జుమా ప్రసంగం పూర్తి ధ్యానంతో వింటేనే జుమా నమాజ్ ప్రతిఫలం లభిస్తుంది. అబూ హురైరా రజల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఇమాం జుమా ప్రసంగం ఇస్తున్నప్పుడు ఎవరైనా ఇతరులతో ధ్యానంతో వినండి అని అన్నా పనిలేని సంభాషణ చేసినట్లే. ముస్లిం ఎనిమిది వందల యాభై ఒక్క. ఎనిమిది. జుమా ఖుత్బాను ధ్యానంగా విన్నవానికి రెండు ప్రతిఫలాలు ఉంటాయి. అలీ ఇబ్న్ అబీ తాలిబ్ రజల్లాహున్హు ఉల్లేఖించారు, ఎవరైతే ఇమాంను చూడగలిగే వినగలిగే చోటు నుండి జుమా ఖుత్బా ధ్యానంగా వింటూ ఎలాంటి పనిలేని సంభాషణ చేయరో వారికి రెండు ప్రతిఫలాలు ఉంటాయి. ఎవరైతే ఇమాంకు దూరంగా కూర్చొని ప్రసంగం వినపడకున్నా ఎలాంటి మాట మాట్లాడకుండా ధ్యానంగా వింటారో వారికి ఒక వంతు ప్రతిఫలం లభిస్తుంది. ఎవరైతే ఇమాంను చూడగలిగే వినగలిగే చోటులో కూర్చొని ప్రసంగం ధ్యానంగా వినకుండా పనికి మాలిన మాటల్లో చేతల్లో ఉంటారో వారు పాపానికి ఒడిగట్టిన వారు అవుతారు. అబూ దావూద్ ఒక వెయ్యి యాభై ఒక్క. తొమ్మిది. జుమాహ్ రోజు సూర కహఫ్ చదివితే వచ్చే జుమాహ్ వరకు అతని కొరకు ఒక ప్రత్యేక వెలుగు ఉంటుంది. పది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారని ఔస్ ఇబ్న్ ఔస్ రజల్లాహున్హు ఉల్లేఖించారు, అన్ని రోజుల్లో శుక్రవారం చాలా మంచిది. ఆ రోజు ఆదం అలైహిస్సలాం సృష్టించబడ్డారు. ఆ రోజే ఆయన మరణించారు. ఆ రోజే సూర్ గాలి వాద్యము ఓదబడుతుంది మరియు సృష్టితాలన్నీ మూర్ఛపోతాయి. కావున నాపై ఎక్కువగా దరూద్ పంపండి, మీ దరూద్ నాకు చూపించబడుతుంది. ఓ దైవప్రవక్త, మీరు మట్టిగా మారిపోయిన తరువాత మీకు మా దరూద్ ఎలా చూపించబడుతుంది అని సహచరులు అడిగారు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, దైవప్రవక్తల శరీరాలను నష్టపరచకూడదని అల్లాహ్ భూమిని ఆదేశించాడు. అబూ దావూద్ ఒక వెయ్యి నలభై ఏడు. కాబట్టి సోదరులారా, ఎన్నో శుభాలు ఉన్న శుక్రవారం జుమ్మా నమాజును ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టకండి.
رسول الله.
رسول الله.